శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారి గురించి ఒక ప్రత్యేకమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాము. తులారాశి వారు ఏంటంటే ఎవరినైనా కూడా చాలా ఎక్కువగా నమ్ముతుంటారు. వీరు సామాన్యంగా ఎవరి యొక్క అవసరాన్నైనా కావచ్చు, ఎవరి యొక్క ఎవరైనా పెద్ద సమస్యల్లో ఉన్నారని తెలిసినా కూడా వారికి ఎప్పుడూ సహకారంగా ఉండాలని, తమదైన శైలిలో వారికి ఏదైనా ఒక మంచి మార్గాన్ని చూపించాలని ఎప్పుడూ కూడా ఇష్టప ఆలోచన పడుతూ ఉంటారు. తులారాశి వారు మీకు న్యాయం, సమతుల్యత, శాంతి ఎంతో ముఖ్యమైనదని అందరికీ కూడా తెలుసు. ఎందుకంటే మీ యొక్క స్వభావం చూడగానే ఇట్టే అర్థమవుతుంది. కానీ నవంబర్ పదకొండు మంగళవారం ఈరోజు మీ యొక్క జీవితంలో ఒక పరీక్ష రాబోతుంది. ఈరోజు ఒక చిన్న నమ్మకం, ఒక చిన్న నిర్ణయం, ఒక చిన్న మాట మీకు పెద్ద సమస్యలా మారే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి ఈరోజు ఇలా ఎందుకు జరుగుతుంది? ఇలా జరగడానికి వెనక కారణాలు ఏమిటి? అవి ఏ విధంగా జరగబోతున్నాయి? ఇలా ప్రతి విషయం కూడా మీకు పూర్తిగా వివరంగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో అన్ని విషయాలు పూర్తిగా అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే కనుక, మరి ఈరోజు నమ్మిన వ్యక్తులే ప్రధానంగా మనల్ని నష్టపెట్టడానికి కావచ్చు, మనల్ని దెబ్బ కొట్టడానికి కావచ్చు. ఇలా జరుగుతుందంటే ప్రతిదానికి కూడా ప్రతి రాశికి కొన్ని ముఖ్యమైనటువంటి గ్రహస్థితులే అందుకు ప్రధానమైనటువంటి కారణంగా ఉంటాయి. ఆ ప్రధానంగా ఉండేటువంటి ఆ కారణాలు ఏమిటో తెలిసినప్పుడు మనం ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. మరి గ్రహస్థితి చూసుకున్నట్లయితే కనుక శుక్రుడు మీ యొక్క రాశి అధిపతి. శుక్రుడు ప్రస్తుతం మీకు మానవ సంబంధాల్లో చంచల భావోద్వేగ సున్నితత్వం ఇస్తున్నాడు. ఈరోజు మీరు ఎవరో చెప్పినా తడుముకోకుండా నమ్మే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది. అయితే మరి చంద్రుడు భావోద్వేగాలు ఎక్కువగా చూసే అవకాశం ఉంది. చంద్రుడు మీ యొక్క పన్నెండవ స్థానంలో ఉండడం వలన అనుమానాస్పద వ్యక్తుల నుంచి వ్యక్తులను నమ్మడం, అలాగే అనుభూతితో తీసుకున్నటువంటి నిర్ణయాలు మరి అలాగే తప్పుగా అర్థం చేసుకోవడం, ఇవన్నీ కూడా అంటే సానుభూతిగా తీసుకున్న కొన్ని నిర్ణయాలు కూడా ఈరోజు ప్రధానంగా కీలక పాత్ర పోషిస్తున్నాయి. మరి రాహువు, రాహు అంటే మాయా మోసాలకు ప్రధానమైనటువంటి కారణం. ఈరోజు రాహువు మీ మాటలను వినకుండా రాహు ఈరోజు మీ మాటలు వినకుండా చేసేలా ఆలోచనలో స్పందించేలా నెడుతున్నాడు. అలాగే మరి కుజుడు ఈ యొక్క హడావిడికి కారణమైనటువంటి వ్యక్తులని చెప్పాలి.
కుజుడు ఈరోజు మీకు ఆర్థిక సంబంధ పని విషయాల్లో తడబాటు నిర్ణయాలు తెచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మరి నా ఈ యొక్క నాలుగు గ్రహాల కారణంగా గుడ్డిగా నమ్మితే నష్టం ఖాయం అనే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఒకసారి గ్రహస్థితిని పూర్తిగా అధ్యయనం చేస్తే ఈరోజు జరిగే ముఖ్యమైన విషయాలు మీకు కూడా అర్థమవుతాయి. మరి తులారాశి వారి స్వభావానికి అనుసంధానం ముఖ్యంగా తులారాశి వారు మనశ్శాంతి కోసం ఎవరినైనా ఎవరినైనా నమ్మకం ఇస్తారు. మరి సమస్యలను చెప్పిన చెప్పిన వారికి సులభంగా సహాయం చేస్తారు. గొడవల కంటే నమ్మకం, సంబంధాలకే ఎక్కువగా విలువను ఇస్తారు. కానీ ఇవాళ ఇవన్నీ ఈరోజు మీకు ఆపలేని ప్రమాదంగా మారవచ్చు. ఈరోజు వచ్చే ప్రమాద సంకేతాలు ఏమిటంటే డబ్బుల సంబంధమైనటువంటి ఒక మోసం కూడా రావచ్చు. క్యాష్, ఆన్లైన్ పేమెంట్, అలాగే అప్పు, పెట్టుబడి ఏదైనా రేపు తిరిగి ఇస్తా అని నమ్మినటువంటి డబ్బు తీసుకునేటువంటి అవకాశం, ఒకరు మీ దగ్గర నుంచి డబ్బు తీసుకునే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అయితే మీకు మరొకటి ఏంటంటే పనులో మీరు చేసే పనిలో తప్పుడు సమాచారం, కొలీగ్ చెప్పే మాటలు విని నిర్ణయాలు తీసుకుంటే మీరు తప్పులో పడే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మీరేంటంటే సహజంగా ఎవరు చెప్పిన మాట అయినా సాధారణంగా నమ్మేస్తుంటారు. మరి తులారాశి వారు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే ఈరోజు ప్రధానంగా తప్పు సలహా సలహాతో అంటే ఎప్పుడు మనకి మంచి సలహానే చెప్తుంటాడు ఈ వ్యక్తి, ఇప్పుడు కూడా ఎందుకు తప్పు చెప్తాడనే ఉద్దేశంతో వారి సలహాతో మీరు కొన్ని నిర్ణయాలు తప్పుగా తీసుకునే అవకాశం ఉంది. అలాగే స్నే స్నేహితుల సలహా తప్పుదారి పట్టించే అవకాశం బలంగా కనిపిస్తుంది. అయితే వారి ప్రయోజనాల కోసం వ్యతిరేకంగా చర్యలు సూచించే అవకాశం ఉంది. అలాగే కుటుంబ రహస్యాలు, ఎవరైనా మీకు అబద్ధం చెబుతారు, అది మీరు నిజమని భావించి తప్పుగా అర్థం చేసుకునే అవకాశం కూడా ఉంది. మరి మరొకటి, ప్రేమలో అవివేకం, భావోద్వేగాల మీద తీసుకునే నిర్ణయం మీకు బాధను తెచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అసలు ఆ వ్యక్తుల్ని మీరు గుడ్డిగా నమ్మితే ఏం జరుగుతుంది? మీరు ఒకసారి ఊహించండి. అర్ధరాత్రి ఒక మెసేజ్, లేదా ఉదయం ఎవరో ఒకరు మీ దగ్గరకు వచ్చి మాట్లాడడం, మాటల్లో మాయ, చూపుల్లో బాధ.
అలాగే స్వరంలో చలనం, మీరు వారిని నమ్ముతారు. వారు చెప్పిన చిన్న చిన్న విషయాలు మీరు సానుభూతితో తీసుకునే నిర్ణయం, ఇక్కడే ఒక పెద్ద ప్రమాదం దాగి ఉంటుంది. పెట్టుబడి పెట్టమని చెప్తారు, ఏదో పని చేస్తే లాభమని చెప్తారు, మరి ఎవరినో నమ్మమంటారు, వారిని దూరం చేయమంటారు. ఇవన్నీ కూడా మీకు ప్రధానంగా ఇబ్బందిని కలిగిస్తాయి. మీరు ఒకసారి నమ్మిన వెంటనే పరిస్థితులను మీ చేతుల్లో చేజారిపోతుందనే విషయాన్ని గమనించండి. అక్కడే మోసము, పెద్ద తప్పు, పశ్చాత్తాపము మీ ముందు మీ ముందుకు వస్తుంది. ఈ యొక్క ముఖ్యమైనటువంటి విషయాలను మీరు పూర్తిగా కూడా అన్నీ గమనించిన తర్వాతే ఏదైనా నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. ఎవరి వల్ల సమస్య వచ్చే అవకాశం ఉంది అంటే ఎక్కువగా మాట్లాడే వ్యక్తి, ఎలా ఉన్నా నమ్మించే గల మాట్లాడే వ్యక్తి, చాలా రోజుల తర్వాత పరిచయం అయ్యే అయిన వారు కూడా కావచ్చు, పాత స్నేహితులు, పాత ఉద్యోగులు, అలాంటి సహచరులు కూడా కావచ్చు. అలాగే మిమ్మల్ని పొగుడుతూ దగ్గరవ్వడం కూడా జరుగుతుంది. మీరు చాలా మంచిగా మంచివారు, మీ అంత మంచివారు ఎక్కడా కూడా లేరు అనే విషయం చెప్తూ మిమ్మల్ని మంచి కట్టవచ్చు. డబ్బు పెట్టుబడి లాభాలుగా గుర్తించి మాట్లాడేవారు, అవసరం ఉన్నప్పుడు మాత్రమే మీతో మాట్లాడేవాళ్ళు ఇవాళ మీకు మా వాళ్ళ మాటలు నమ్మడం చాలా ప్రమాదకరమని గుర్తుంచుకోవాలి. ఈరోజు ప్రధానంగా మీరు కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తేనే మరి మీ జీవితంలో పెద్ద సమస్యల నుంచి బయటపడతారు. ఎవరు చెప్పినా వెంటనే నమ్మకండి. ఒకసారి ఆలోచించండి. ఒకసారి ఒకరి మాట వల్ల ఇంకొకరిని తప్పుగా అంచనా వేయకండి. అలాగే డబ్బులు ఇవ్వడం, తీసుకోవడం చేయవద్దు. అత్యవసరమైతేనే పేపర్ వర్క్ ఉండాలి. అలాగే ఆన్లైన్ లింకులు, మెసేజ్లు, ఓటీపీలు వాటి జోలికి వెళ్ళొద్దు. అలాగే పెద్ద నిర్ణయాలు ఇవాళ వాయిదా వేసుకోండి. అలాగే పదవిలో మార్పులు, వ్యాపార ఒప్పందాలు, పెద్ద కొనుగోలు ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు భావోద్వేగానికి లోనై నిర్ణయం తీసుకోకండి. అబద్ధం చెప్పే వ్యక్తి ఇవాళ బహిర్గతం బహిరంగ బహిర్గతం అవుతాడు. హెచ్చరిక, ఇదొక అవకాశం కూడా. అయితే నమ్మకం ఎంతో అమూల్యమైనది. దీనిని ప్రతిఫలం కూడా అమూల్యమే. కానీ బాధ, ఈరోజు దేవుడు మీకు సందేశం పంపుతున్నాడని మీరు గమనించాలి. శాంతించు, ఆలోచించు, భావోద్వేగాన్ని కట్టడి చెయ్యి.
అయితే మరి ఇవాళ చాలా వరకు అన్నిట్లలో కూడా మధ్యాహ్నం నాలుగు గంట ఒక గంట నలభై నిమిషాల నుండి నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు అప్రమత్తంగా ఉండండి. రాత్రి ఎనిమిది తరువాత మంచి వార్తలు మీకు వచ్చే అవకాశం ఉంది. మరి తులారాశి మిత్రులారా, నవంబర్ పదకొండు మీకు ఒక పరీక్షల రోజు లాంటిది. గుడ్డిగా నమ్మితే నష్టం ఖాయం. కానీ జాగ్రత్తగా ఉంటే ఈ యొక్క సమస్య మీకు రక్షణగా మారుతుంది. ఈరోజు మీ నిర్ణయమే మీ యొక్క భవిష్యత్తుకు ప్రధానమైనటువంటి కారణంగా ఉండబోతుంది. మరి ఈ యొక్క వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. స్వస్తి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.